హాయ్ అండి అందరికీ, welcome to vmrayalaseema motherfoodvlogs. ఇవాల్టి స్పెషల్ ఆలూ కర్రీ చేస్తున్నాము. ఆలూతో రకరకాలుగా కర్రీ చేసుకుంటూ ఉంటారు కదా, ఒక్కసారి ఇలా మేము చేసిన విధంగా ట్రై చేసి చూడండి. రైస్ చపాతీలోకి అద్దరిపోతుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. సింపుల్గా చేసుకోవచ్చు, రెగ్యులర్గా మనం కూరలు చేసుకునేలాగే చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా చేయాలి చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి ఒక్కసారి ట్రై చేయండి. చాలా టేస్టీగా చేసుకొని ఎంజాయ్ చేస్తారు. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక ప్యాన్లో 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి హీట్ అయ్యాక ఒక బిర్యానీ ఆకు, ఒక స్పూన్ తాలింపు గింజలు వేసి కలుపుతూ ఫ్రై చేసేసుకొని దీంట్లోనే మీడియం సైజులో కట్ చేసుకున్న ఆలూ పీసెస్, పావు స్పూన్ ఇంగువ వేసి మిక్స్ చేస్తూ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈలోపు ఒక గ్లాస్లో ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, పావు కప్పు వాటర్ వేసి మిక్స్ చేసేసుకోవాలి. ఇలా స్మూత్ పేస్ట్ లాగా మిక్స్ చేసేసుకొని ఆలు ఇలా బ్రౌన్ కలర్లోకి ఫ్రై అయ్యాక ఇందులో మిక్స్ చేసుకున్న స్పైస్ పేస్ట్ని వేసేసుకొని ఆలూకి పట్టే విధంగా ఒక నిమిషం పాటు మిక్స్ చేస్తూ ఫ్రై చేసుకోవాలి. దీంట్లోనే 2 టేబుల్ స్పూన్స్ అల్లం తురుము, మీడియం సైజులో కట్ చేసుకున్న టమాటో పీసెస్, 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి వీటన్నిటిని మరోసారి మిక్స్ చేసేసుకొని మూత పెట్టి 3 మినిట్స్ పాటు టమాటోస్ని సాఫ్ట్గా కుక్ చేసుకోవాలి. ఇలా ఈ టైప్లో టమాటో సాఫ్ట్గా అయ్యాక ఒక స్పూన్ షుగర్, ఒక కప్పు హాట్ వాటర్ వేసి బాగా మిక్స్ చేసేసుకొని మరోసారి మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. కరెక్ట్గా 10 మినిట్స్కి మూత తీసి చూస్తే ఇలా ఆలు పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది చూడండి. ఇలా కొన్ని పొటాటోస్ని మెత్తగా మ్యాష్ చేసుకొని గ్రేవీలో కలిపేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల గ్రేవీ టేస్ట్ ఇంకా ఎన్హాన్స్ అవుతుంది. చివరిగా ఒక స్పూన్ గరం మసాలా, సన్నని కొత్తిమీర వేసి మిక్స్ చేసేసుకొని బౌల్లో సర్వ్ చేసాం. ఇది రైస్, చపాతీ, రోటీ ఎందులోకైనా కూడా చాలా రుచిగా కమ్మగా ఉంటుంది. ఈ కర్రీ టేస్ట్ చూసిన వారు ఎవరైనా సరే ఒక్క ముద్ద తినేవారు కనీసం 10 ముద్దలని ఇష్టంగా తినేస్తారు. అసలు ఆలుని దూరం పెట్టే వాళ్ళే ఇష్టపడి మరీ తింటారు. అసలు చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా, చిక్కటి గ్రేవీతో చాలా బాగుంది కదండి. యాజ్ it is రెసిపీని ఫాలో అయిపోండి, ఎంతో రుచికరమైన కర్రీని హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. మరి టేస్టీ అండ్ యమ్మీ ఆలూ కర్రీతో పాటు ఇవాల్టి మన పొడుపు కథ వచ్చేసి మొహం లేనిదే బొట్టు పెట్టుకుంటుంది, ఏమిటది? గడప.